నమస్తే, నా పేరు చంద్రమౌళి. ఎడ్యుకేషన్ పరంగా ఎంఎస్సి కంప్లీట్ చేశాను. Close to 2 decades of experience in marketing. Right now Yoshitha Housing and Infra Private లిమిటెడ్లో senior ప్రెసిడెంట్గా ఉన్నాను.
నమస్తే, నా పేరు హెప్సిబా ఫ్లారెన్స్. ఎడ్యుకేషన్ పరంగా ఎంఎస్సి బిఎడ్ కంప్లీట్ చేశాను. Close to 10 years of experience in marketing field. Present Yoshitha Housing and Infra Private లిమిటెడ్లో ప్రెసిడెంట్గా ఉన్నాను.
ఈ ప్రయాణంలో మేము కేవలం ప్లాట్లు మాత్రమే అమ్మలేదు, ప్రతి కస్టమర్ హృదయంలో ఒక నమ్మకాన్ని సంపాదించుకోగలిగాం. ప్రతి కుటుంబానికి ఉండే జీవిత కల ఏంటంటే ఎస్, సొంతిల్లు.
సొంతిల్లు.
అలాంటి కలను సాకారం చేసుకునే మార్గంలో సరైన స్థలాన్ని సూచించే వ్యక్తులుగా మేమున్నందుకు గర్వపడుతున్నాం. కస్టమర్ల అవసరాలు అర్థం చేసుకోవటం, ఏ ఒత్తిడి లేకుండా వారే నిర్ణయం తీసుకునేలా ప్రోత్సహించటం, ఇవే కస్టమర్ల పట్ల మాకున్న బాధ్యత, నిబద్ధత.
మేము నమ్మే సిద్ధాంతం ఒకటే.
ఏదైనా ఒక దాన్ని మనం అమ్ముతున్నామంటే దానికంటే ముందు మనం నమ్మకాన్ని ఏర్పరచుకోవాలి.
ఆ నమ్మకమే ఈ రోజు మమ్మల్ని మీ ముందు ఇలా నిలబెట్టింది.
మీ సొంతింటి కలను నెరవేర్చుకోవటానికి మీకు ఎప్పుడూ మేము అందుబాటులోనే ఉంటూ మంచి స్థలాన్ని చూపిస్తాము.
మీరు మీ ఫ్యామిలీ కోసం ఒక మంచి ఫ్యూచర్ ప్లాన్ చేయాలనుకుంటే ఒకసారి మమ్మల్ని సంప్రదించండి.
Thank you.
Yoshitha, it's not a brand, it's an emotion.